ఇప్పుడే అందిన వార్త, రామోజీరావుది ఈనాడుకు సంబంధించి రామోజీరావుది హత్య అంటూ ఆధారాలతో బయటపడ్డ జగన్ పేరు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, ప్రముఖ నిర్మాత, మీడియా మొఘల్ రామోజీరావు మృతి పట్ల సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు, రేవంత్ రెడ్డి తదితరులు ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా, ఎవరికీ తలవంచని మేరు పర్వతం దివికేగిందంటూ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఇక రామోజీ మృతికి జగనే కారణమంటూ నట్టి కుమార్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. రామోజీరావు మృతి పట్ల Telugu film producer council joint secretary Natti Kumar తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు, తెలుగు చిత్ర పరిశ్రమకు, మీడియాకు రామోజీరావు చేసిన సేవలను గుర్తు చేసుకుని ఆయన భావోద్వేగానికి గురయ్యారు. రామోజీరావు మృతికి ఏపీలోని గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలే కారణమంటూ నట్టి కుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జగన్ కారణంగానే రామోజీరావు మనోవేదన. ఇదే సమయంలో ఇటు సినీ ప్రపంచాన, మీడియానా మీడియాలోనూ ఆయన అత్యున్నత స్థాయికి ఎదిగారని, రామోజీరావు మరణానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణమని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంకా కొంతకాలం ఆయన మన మధ్యలో ఉండేవారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదేళ్ల పాలనలో ఆయనపై జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, ప్రతీకార చర్యలతోనే ఆయన మనోవేదనకు గురయ్యారని నట్టి కుమార్ అయితే పేర్కొన్నారు. ఇక జగన్ వేధింపుల కారణంగా రామోజీరావు ఆరోగ్యం దెబ్బతిన్నదని చెప్పిన ఆయన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ అరాచక పాలన అంతమైందన్న వార్తలు చూసుకున్న తర్వాతనే ఆయన మనశ్శాంతిగా తుది శ్వాస అయితే విడిచారని నట్టి కుమార్ అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అందరికీ చాలామందికి తెలుసు, జగన్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో అయితే కనుక మార్గదర్శి చిట్ ఫండ్కి సంబంధించి అనేక కేసులు అయితే కనుక రామోజీరావు గారు ఎదుర్కోవడం జరిగింది.